గగన్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. అలా కార్లో వస్తున్నప్పుడు ఒక పూల బండి కనిపిస్తుంది. భూమికి పూలు తీసుకువెళ్ళాలని చెప్పి గగన్ పూలు అమ్ముతున్న ఆవిడ దగ్గరకు వచ్చి ఆడవాళ్ళు అమితంగా ఇష్టపడే పూలేవి అని చెప్పి అడుగుతూ ఉంటే మల్లెపూలు సార్ అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. అయితే మల్లెపూలు ఇవ్వండి అని గగన్ అంటూ ఉంటాడు. ఎన్ని మూరలు కావాలి బాబు అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్కి ఎన్ని మూరలు తీసుకోవాలో అర్థం కాక అక్కడున్న మల్లెపూలన్నిటినీ కూడా ఇవ్వమని చెబుతాడు. అలా పూల బుట్ట తీసుకొని గగన్ ఇంటికి వస్తాడు. తన ఫేస్కి పూల బుట్టను గగన్ అడ్డు పెట్టుకోవడంతో అక్కడ ఉన్నది గగన్ అని తెలిసి కావాలని భూమి ఈ మధ్య ప్యాంటు షర్టు వేసుకొని వచ్చి కూడా పూలు అమ్ముతున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ ఆ బుట్టను తీసి టేబుల్ మీద పెడతాడు. అయ్యో సారీ బావా, నువ్వా, నేను చూసుకోలేదు అని చెప్పి భూమి కావాలని గగన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇదిగో పూలు నీకే తీసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎవరైనా పూలు తీసుకువస్తే కోటులోనో ప్యాంటు జేబులోనో తీసుకువస్తారు. నువ్వేంటి బావా ఇలా బుట్టలో తీసుకువచ్చావు? అయినా తీసుకొచ్చిన మల్లె పువ్వులు ఇలా చేతికి ఇవ్వకూడదు, తలలో నువ్వే స్వయంగా పెట్టాలి అని భూమి అంటూ ఉంటుంది. అలా భర్త భార్యకు తలలో పువ్వులు పెడితేనే బాగుంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ భూమి తలలో పూలు పెట్టిన తర్వాత నేను భార్యను ప్రేమించడం తెలియని భర్తని, కానీ ఇకపై ఎలా ప్రేమించాలో నేర్చుకుంటాను. అండ్ I promise, ఇకపై కష్టం నీ దరి చేరనివ్వనని, నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటానని, జాగ్రత్తగా చూసుకుంటానని మాటిస్తున్నానని చెప్పి గగన్ భూమికి చెప్పడంతో గగన్ చూపిస్తున్న ప్రేమకు, గగన్ మాటలకు ఫిదా అయ్యి భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి గగన్ భూమిని భార్యగా అంగీకరించి తనను దగ్గరికి తీసుకున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.